మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. కాంగ్రెస్లో చేరిన కడియం కూతురు కావ్యతో కలిసి అస్తంగూటికి శ్రీహరి, కండువాలు కప్పి ఆహ్వానించిన రేవంత్, దీపాదాస్. కడియం చేరికపై కాంగ్రెస్లో బగ్గుమన్న అసంతృప్తి. ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి బుజ్జగించిన సీఎం, పార్టీ కోసం కొన్ని భరించాలని సూచన. హనుమకొండలో దండోరా డప్పుతో మాదిగల నిరసన. City Union Bank Limited total business crores ఇక్కడ 1 lakh crore అని. We thank our customers, stakeholders and well wishers who have stood by us in achieving this stupendous milestone అంట. ఇదో ఇక్కడ 1 lakh crore కస్టమర్స్ని బిజినెస్ సాధించినట్టుగా టోటల్ బిజినెస్ క్రోర్స్ అని ఇక్కడ 120 ఇయర్స్ నుంచి నడుస్తుందంటే ఇది బ్యాంకు, సిటీ యూనియన్ బ్యాంకు గురించి ఇచ్చింది. Trust and excellence since 1904 అంట. మ్యాచ్ ఫిక్సింగ్ మోడీని గద్దె దింపుదాం, 200 సీట్లైనా గెలవండి చూద్దాం, బీజేపీకి మమతా బెనర్జీ సవాల్, కాంగ్రెస్కు ఓటేస్తే కమలానికి వేసినట్టే, బెంగాల్ సీఎం విమర్శలు. మ్యాచ్ ఫిక్సింగ్ మోడీని గద్దె దింపుదాం, ఈసీలు అనే అంపైర్లను మోడీనే ఎంపిక చేశారు. ముగ్గురు నలుగురు బిలియనీర్లను అడ్డం పెట్టుకొని మ్యాచ్ ఫిక్సింగ్ ద్వారా గెలవాలని అనుకుంటున్నారు. సిబిఐ, ఈడీ బెదిరింపుల ద్వారా దేశాన్ని నడిపిస్తారా? బీజేపీ మళ్ళీ వస్తే ప్రస్తుత రాజ్యాంగాన్ని ఖతం చేస్తారు. రాజకీయ నేతలను బెదిరిస్తారా? అరెస్టులు చేస్తారా? మీడియాను కొనకుండా, ఈవీఎంలను వాడకుండా బీజేపీకి 180 సీట్లు కూడా రావు. రాహుల్ గాంధీ, కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ను విడుదల చేయాలి. ఢిల్లీలో ప్రజాస్వామ్య పరిరక్షణ సభలో విపక్ష నేతలు. కెప్టెన్లపై ఒత్తిడి పెంచి క్రీడాకారులను కొనుగోలు చేస్తే క్రికెట్ పరిభాషలో మ్యాచ్ ఫిక్సింగ్ అంటారని, ఇలానే మ్యాచ్ ఫిక్సింగ్ చేసి లోక్సభ ఎన్నికల్లో గెలవాలని మోడీ కుట్ర పన్నారని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఆరోపించారు. మ్యాచ్ అనే ఈ ఎన్నికల వేళ ఎన్నికల కమిషనర్లు అనే అంపైర్లను మోడీయే ఎంపిక చేశారని, రాజకీయ నాయకులనే ఇద్దరు క్రీడాకారులను కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ను జైలుకు పంపారని ఆరోపించారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడేందుకు ఇదే చివరి అవకాశమని మోడీ ప్రభుత్వాన్ని కలిసికట్టుగా గద్దె దించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ గనక మళ్ళీ గెలిస్తే రాజ్యాంగాన్నే మార్చేసి ప్రజల హక్కులను కాలరాస్తుందని హెచ్చరించారు. రాజ్యాంగం లేకపోతే రిజర్వేషన్లు పోతాయని, పేదలు, రైతులు, శ్రామికుల సంపద అంతా దేశంలోని విధంగా రాహుల్ గాంధీ బీజేపీని విమర్శించారు. ఎన్నికల కమిషన్కు ప్రియాంక 5 డిమాండ్లు. నేడు కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై విచారణ. జైల్లో వసతులు లేవని కవిత అసంతృప్తి. కస్టడీకా తిహాడ్ జైల్కా, కస్టడీకా తిహాడ్ జైల్కా నేడు రౌజ్ అవెన్యూ కోర్టు ముందుకు కేజ్రీవాల్. న్యాయస్థానం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ.
కీలక నిర్ణయాలన్నీ తొలి 100 రోజుల్లోనే. దేశ ప్రగతి కోసం వచ్చే 5 ఏళ్లకు రోడ్ మ్యాప్ సిద్ధం. అడ్వానికి భారతరత్న ప్రదానం. స్వయంగా ఇంటికి వెళ్లి అవార్డు అందజేసిన రాష్ట్రపతి ముర్ము. హాజరైన మోడీ, రాజ్నాథ్ సింగ్, షా, అమిత్ షా. అడ్వానీతో కలిసి పనిచేసే ఛాన్స్ రావడం అదృష్టం మోడీ. రాష్ట్రపతి నిలబడితే మోడీ కూర్చుంటారా? ప్రధాని తీరుపై కాంగ్రెస్ విమర్శలు. ప్రజలు ఇప్పటివరకు ట్రైలరే చూశారు, దేశంలో అసలు అభివృద్ధి ముందుంది. మోడీ మాది అవినీతిపై పోరాటం, విపక్షాలది అవినీతి పరులను కాపాడే యత్నం. చౌదరి చరణ్ సింగ్కు ఇండియా కూటమి సరైన గౌరవం ఇవ్వలేదు. కాంగ్రెస్ ఎస్పీ నేతలు ఇంటింటికి వెళ్లి క్షమాపణ చెప్పాలి ప్రధాని మోడీ. రాబోయే లోక్సభ ఎన్నికల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికే కాదని వికసిత్ భారత్ నిర్మాణం కోసం జరుగుతున్నవని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఆదివారం ఆయన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారం చేపట్టడానికి తమ ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించిందని, దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి గాను వచ్చే 5 ఏళ్లకు సంబంధించిన ఇక్కడ ప్రధాని మోడీ విపక్షాలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ అద్వానికి రాష్ట్రపతి అద్వానికి ఇక్కడ స్వయంగా ఇంటికి వెళ్ళి అవార్డు అందజేసిన రాష్ట్రపతి ముర్ము, హాజరైన మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా అని ఇచ్చారు ఇక్కడ. అదే సందర్భంలో మన లోక్సభ ఎలక్షన్లను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది మోడీ. ఇక వచ్చే 5 ఏళ్లలో ఇంకా అభివృద్ధి ఇంకా స్టార్ట్ కాలేదు, ముందుంది అన్నట్టుగా, ఇంకా వికసిత్ భారత్ కోసం పనిచేస్తుంది మన ప్రభుత్వం అన్నట్టుగా నరేంద్ర మోడీ ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఎన్నికల బాండ్ల రద్దుపై విపక్షాలు పశ్చాత్తాపడతాయి ప్రధాని మోడీ. హైదరాబాద్ టు అయోధ్య రేపటి నుంచి నేరుగా విమానాలు, కిషన్ రెడ్డి వెల్లడి. ప్రభాకర్ రావు లొంగుబాటు, అమెరికా నుంచి తిరుగు ప్రయాణం, ఆయన అప్రూవర్గా మారుతారా? కొనసాగుతున్న భుజంగరావు తిరుపతన్న విచారణ. భుజంగరావు నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆఫీస్కు పిలిపించి బెదిరించారు. సంధ్యా కన్వెన్షన్ ఎండీ ఆరోపణలు. బంజారాహిల్స్ ఠాణాలో ఫిర్యాదు, పోలీసులకు కీలక ఆధారాల సమర్పణ. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ SIB కేంద్రంగా సాగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్రధారిగా భావిస్తున్న టి ప్రభాకర్ రావు పోలీసుల ఎదుట లొంగిపోనున్నారా? ఇప్పటి వరకు అరెస్ట్ అయిన పోలీసు అధికారులు దర్యాప్తులో ప్రభాకర్ రావు చెప్పినట్లు చేశామంటూ వాగ్మూలం ఇవ్వడంతో అన్ని వేళ్లు SIB మాజీ చీఫ్ వైపే చూపుతున్నాయా? దాంతో ప్రభాకర్ రావు అమెరికా నుంచి తిరుగు ప్రయాణం అయ్యారా? ఈ ప్రశ్నలకు ప్రస్తుత పరిణామాలు అవుననే సమాధానం చెబుతున్నాయి. ప్రభాకర్ రావు ఇటీవల ఓ దర్యాప్తు అధికారికి అమెరికా నుంచి ఫోన్ చేసి మాట్లాడినట్టుగా ఇక్కడ ప్రభాకర్ రావు లొంగుబాటు తిరిగి వస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ అసమర్థతతోనే కరువు, 100 రోజుల్లో 200 మంది రైతులు ఆత్మహత్య. రైతుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎండిన పంటలకు ఎకరాకు 25,000 ఇవ్వాలి, లేదంటే ప్రభుత్వాన్ని వెంటాడుతాం, వేటాడుతాం. సొల్లు పురాణాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఒకరిద్దరిని పార్టీలో చేర్చుకొని చిల్లర రాజకీయాలు, గత ప్రభుత్వాన్ని బద్నాం చేసే పనులు చేస్తున్నారు. ఎందరితోనో పోరాడం, ఎందరినో పాతరేశాం. పోలీసులు పరిమితుల్లో ఉండడం మంచిది కేసీఆర్. జనగామ, సూర్యాపేట జిల్లాల్లో మాజీ సీఎం పర్యటన. ఎండిన పంట పొలాల పరిశీలన, రైతులకు ఓదార్పు. కేసీఆర్ బస్సును తనిఖీ చేసిన పోలీసులు.
జనగామ జిల్లా దేవరుప్పల మండలంలోని ధరావత్ తండాలో కేసీఆర్కు బాధను చెప్పుకుంటూ రోధిస్తున్న రైతు సత్తమ్మ. రాష్ట్రంలో ప్రస్తుత కరువు దానికదే వచ్చింది కాదని, కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత, తెలివి తక్కువతనం వల్ల వచ్చిందని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. రైతులు కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శించి ఆదుకునే ఆలోచన ముఖ్యమంత్రికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు లేకుండా పోయిందని, సీఎంకు ఢిల్లీకి తిరగడానికి సరిపోతుందని ఇక్కడ కేసీఆర్ విమర్శించడం జరిగింది రేవంత్ను ఉద్దేశించి. నష్టపోయిన రైతులను మీరు ఎప్పుడైనా ఆదుకున్నారా? ప్రకృతి వైపరీత్యాలతో పంటలు పోతే పరిహారం ప్రకటించి పైసా ఇవ్వలేదు. కేసీఆర్ మీ వ్యక్తిత్వాన్ని చంపుకోవద్దు. ఎంత నికృష్టుడైనా కరువును రాజకీయం కోసం వాడుకుంటారా? మీరు చేసే విషప్రయోగాలను తెలంగాణ ప్రజానీకం హర్షించదు. ఏ మొహం పెట్టుకొని రైతుల వద్దకు పరామర్శకు వెళ్తున్నావు? మాజీ సీఎం కేసీఆర్పై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం. కేసీఆర్ను ఉద్దేశించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించడం జరిగింది. ఏ మొహం పెట్టుకొని రైతుల దగ్గరికి వెళ్తున్నావు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై టోల్ వాయింపు, పెరిగిన వాహన టోల్ రుసుము, కొత్త ధరలు ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి. బాసర ఆలయంలో విజిలెన్స్ తనిఖీలు, ఆంధ్రజ్యోతి కథనానికి దేవాదాయ శాఖ స్పందన. సరుకులు రికార్డుల పరిశీలన, ఆలయ సిబ్బంది తీరుపై అసహనం. నిర్మల్ జిల్లా బాసరలోని సరస్వతి అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ శాఖ విజిలెన్స్ విభాగం ఆదివారం తనిఖీలు చేపట్టింది. బాసరలో భోంచేస్తున్నారు శీర్షికతో ఆంధ్రజ్యోతి ప్రధాన సంచికలో ఆదివారం ప్రచురితమైన కథనానికి దేవాదాయ శాఖ అధికారులు స్పందించారు. దేవాదాయ శాఖ రాష్ట్ర విజిలెన్స్ అధికారి, ఆ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ కృష్ణవేణి స్వయంగా బాసర వచ్చి తనిఖీలు నిర్వహించారు. సరుకులు భద్రపరిచే ఇక్కడ ప్రతిదానిమైనా ఏది కొనాలన్నా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు అన్నట్టుగా ప్రతి అక్కడ తయారు చేసే ప్రసాదం మీద కూడా ఎక్కువ రేట్లు వసూలు పెట్టి చూపిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఇవ్వడం జరిగింది. దానికి స్పందించిన అధికారులు చర్యలకు తనిఖీలకు వెళ్ళారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సైబర్ బానిసలు కంబోడియాలో దుర్భర స్థితిలో 5,000 మంది భారతీయులు. ఉద్యోగాల ఆశతో అక్కడికి చేరుకొని నిర్బంధంలోకి. ఫ్రాడ్ కాల్స్ చేసి జనాన్ని మోసగించడమే డ్యూటీ. రోజుకు 12 గంటల పని, రోజుకు ఇంతని టార్గెట్లు చేయనని మొండికేస్తే కరెంట్ షాకులతో హింస. 6 నెలల్లో 500 కోట్లు దోచుకున్న సైబర్ మాఫియా. కంబోడియాలోని భారత ఎంబసీకి పలు ఫిర్యాదులు. ఇప్పటిదాకా 250 మందిని రక్షించి భారతదేశానికి తీసుకువచ్చినట్టు వెల్లడించిన మన విదేశాంగ శాఖ 8 మంది అరెస్టు, 16 మందిపై లుకౌట్ నోటీసులు. లుకౌట్ నోటీసుల ఆధారంగా ఇద్దరు తెలంగాణ వారిని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న అధికారులు. మీ పేరు మీద విదేశాల నుంచి ఒక పార్సెల్ వచ్చింది, దానికి ఆ పన్నులు కట్టాలి, ఈ పన్నులు కట్టాలి అంటూ లక్షల్లో కోట్లల్లో దోచుకునే సైబర్ స్కామ్ల గురించి వినే ఉంటారు. ఈ తరహా సైబర్ కుంభకోణాల బాధితులైతే తమకు కాల్ చేసి బెదిరించి తమకు కాల్ చేసి బెదిరించిన వారిని దారుణంగా తిట్టుకుంటారు. కానీ ఈ దందాలో భాగస్వాములై అమాయకులకు కాల్ చేస్తున్న వారిలోనూ కొందరు బాధితులు ఉంటారని తెలుసా? కంబోడియా కేంద్రంగా సాగుతున్న ఈ తరహా సైబర్ ఫ్రాడ్ ఇందుకు నిదర్శనం. కేవలం ఈ ఫ్రాడ్ చేయడం కోసమే ఉద్యోగ అవకాశాల పేరుతో భారతీయులకు ఎరవేసి వారిని అక్కడికి తరలించి వారితో సైబర్ ఫ్రాడ్లు చేయిస్తున్నారంట. కంబోడియాలో దుర్భర స్థితిలో 5,000 మంది భారతీయులంట సైబర్ బానిసలు. ఈ విధంగా సైబర్ మోసాలు జరుగుతున్నాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. RR RRR మార్గంలో మార్పులు, ఉత్తర భాగంలో మారనున్న అలైన్మెంట్, రైతులు నష్టపోకుండా చూడాలని యోచన. రాయగిరి రైతుల ఆందోళనతో నిర్ణయం. దక్షిణ భాగంలోనూ ఇదే విధంగా భూసేకరణ, అలైన్మెంట్ మేరకు డిపిఆర్లోనూ మార్పులు. ఉత్తర భాగానికి త్వరలో NH number regional ring road RRR అలైన్మెంట్లో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోడ్డు నిర్మాణంలో సాగు భూములు కోల్పోకుండా, రైతులకు నష్టం వాటిల్లకుండా రూట్ మ్యాప్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. RRR ఉత్తర భాగంలోని యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని అలైన్మెంట్లో ఈ మార్పులు జరగనున్నట్లు సమాచారం. అధికారులు కూడా ఇదే అంశంపై చర్చించుకుంటున్నారు. అయితే అలైన్మెంట్ మార్పుతో ఇక్కడ రాయగిరికి సంబంధించిన రైతుల సాగు భూమి పోతున్నట్టుగా ఆందోళన చేపట్టిన విషయం ఇంతకుముందుకు దాన్ని పరిశీలనకు తీసుకొని అక్కడ సాగు భూమి కాకుండా పోకుండా చేసే మార్గంలో రూట్ మార్పు చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.